రిషి వస్తారని కాలేజ్కి తీసుకువెళ్తూ ఉంటాడు కదా. సాయంత్రం మాధవి అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం సార్, చిన్నాన్ని చూడాలనిపిస్తుంది అని అంటుంది కదా వస్తారా. మొన్నటి వరకు మన దగ్గరే ఉన్నాడు కదా, బాగా అలవాటైపోయాడు, నాకు కూడా చూడాలనిపిస్తుంది, వెళ్దాం సాయంత్రం అని అంటాడు రిషి. అలా మాట్లాడుకుంటూ కాలేజ్కి వచ్చేస్తారు. కాలేజ్కి వచ్చిన తర్వాత వసుని వసు క్యాబిన్ దగ్గరికి తీసుకువెళ్తాడు రిషి. వసు, నీకు అలసటగా అనిపిస్తే నీ కోసం ఏర్పాటు చేసిన రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో రెస్ట్ తీసుకో అని అంటాడు రిషి. అంతలో వసు క్యాబిన్కి జగతి వస్తుంది. అత్తయ్య ఏదైనా వర్క్ ఉంటే చెప్పండి చేస్తాను అని అంటుంది వసు. సరే వసు, వర్క్ ఉంటే చెప్తానులే అని అంటుంది జగతి. అత్తయ్య ఫార్మాలిటీ కోసం కాదు, నాకు వర్క్ చేయాలనిపిస్తుంది, ఖచ్చితంగా మీరు నాకు ఇప్పుడు వర్క్ ఇవ్వాల్సిందే అని అంటుంది వసు మొండిగా. సరే వసు, పెండింగ్ ఫైల్ ఒకటి ఉంది, ఆ ఫైల్ పంపిస్తాను, ఆ ఫైల్ చెక్ చెయ్యి అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని నవ్వుతుంది వసు. పని రాక్షసి, నీకు అలసటగా ఉంటే రూమ్ ఆల్రెడీ రెడీ చేయించాను, వెళ్ళి రెస్ట్ తీసుకో వసు, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకు అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని అంటుంది వసు. అంతలో రిషి, అమ్మా డాడ్ని కన్స్ట్రక్షన్ వర్క్స్ దగ్గరికి వెళ్ళమని చెప్పాను కదా, వెళ్ళారా అని అంటాడు. వెళ్ళారు రిషి, అక్కడ ఏం ప్రాబ్లం లేదు, నేను ఫోన్ చేసి కనుక్కున్నాను, ఆల్రెడీ బయలుదేరారంట, వచ్చేస్తున్నారంట అని అంటుంది జగతి. సరే అమ్మా, ప్రాబ్లం ఏం లేదు కదా, నేను వెళ్ళవలసిన అవసరం లేదు కదా, నన్ను వెళ్ళమంటారా అని అంటాడు రిషి. లేదు నాన్న, డాడ్ ఆల్రెడీ అక్కడ రిపోర్ట్స్ అన్నీ నాకు పంపించారు, అవి నీకు నేను సెండ్ చేస్తాను అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. జగతి తన క్యాబిన్కి వెళ్ళి అటెండర్తో వస్తారా కోసం ఫైల్స్ని పంపిస్తుంది. ఇంకా ఫైల్స్ ఇచ్చేసి అటెండర్ వెళ్ళిపోతాడు. రిషి, వసు ఈ ఫైల్స్ స్టడీ చేసి చెక్ చెయ్యి, ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా ప్రాబ్లం ఉన్నా నాకు కాల్ చెయ్యి, నేను నా క్యాబిన్కి వెళ్తున్నాను అని అంటాడు రిషి. సరే సార్ అని అంటుంది వసు. రిషి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఉన్నట్టుండి సడన్గా వసుకి కడుపు నొప్పి స్టార్ట్ అవుతుంది. వసుకి ఏమీ అర్థం కాదు. అదేంటి ఇప్పుడు వరకు బాగానే ఉంది కదా, సడన్గా కడుపు నొప్పి రావడం ఏంటి అని పొట్ట మీద చేయి వేసుకుని చూసుకుంటూ ఉంటుంది. వసుకి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. టేబుల్ పైన ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని కొన్ని వాటర్ తాగి బాటిల్ అక్కడ పెట్టేస్తుంది. అయినా సరే కడుపు నొప్పి తగ్గదు. అలా ఇబ్బంది పడుతూనే ఫైల్ని చెక్ చేస్తూ ఉంటుంది వసు. వసు చేతిలోని ఫైలు జారిపోయి కింద పడిపోతుంది. ఫ్యాన్ గాలికి దానిలో ఉన్న పేపర్స్ అన్నీ రూమ్ మొత్తం చల్లా చెదరైపోతాయి. అయ్యో పేపర్స్ అన్నీ గాలికి చెల్ల చెదరైపోయాయే అని చైర్లో నుంచి చాలా ఇబ్బంది పడుతూ లేవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. టేబుల్ పట్టుకుని లేచి నిలబడుతుంది. నెమ్మదిగా వంగి పేపర్స్ని తీస్తూ ఉంటుంది. అలా ఫోర్ ఫైవ్ పేపర్స్ తీసేసరికి వసుకి ఇంకా చాలా పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. లేచి నిలబడుతుంది. ఇంకా అలానే చూస్తూ ఉంటుంది. పెయిన్ ఎందుకు వస్తుందో ఏమీ అర్థం కావట్లేదే, సార్కి ఫోన్ చేసి చెప్పాలా వద్దా? ఎంత చిన్నదానికి ఫోన్ చేస్తే సార్ ఏమనుకుంటారు, వద్దులే అని మళ్ళీ తన మనసుకి తానే సర్ది చెప్పుకుంటూ ఉంటుంది వసు. పెయిన్ ఎక్కువ అవుతూ ఉంటుంది వసుకి. ఎగురుతున్న పేపర్స్ని తీయడానికి వెళ్ళబోతూ నడవబోయి కాలు స్లిప్ అయ్యి పడిపోబోతూ ఉంటుంది. అంతలో రిషి వచ్చి వసు పడకుండా పట్టుకుంటాడు. సమయానికి వచ్చారు, thanks sir అని అంటుంది వస్తారా. ఏమైంది, ఎందుకు అలా ఇబ్బంది పడుతున్నావు? పేపర్స్ పడిపోతే అటెండర్ని పిలిస్తే వచ్చి తీస్తాడు కదా, నువ్వు తీయాల్సిన అవసరం ఏముంది అని అంటాడు రిషి. మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది సార్, అందుకే నేనే తీద్దామని అని అంటుంది వసు. నువ్వు చెప్పింది నిజమే, మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదు, కానీ నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు చేయకూడదు. డాక్టర్ సలహాలు పాటించాలి, ఇష్టం వచ్చినట్టు చేస్తే తర్వాత చాలా నష్టపోతాము అని అంటాడు రిషి కోపంగా. ఇప్పుడు ఏమైందని అంత కోపంగా మాట్లాడుతున్నారు అని అంటుంది వసు. ఇందాక నుంచి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు, ఏమైంది చెప్పవేంటి అని అంటాడు రిషి. నేను ఇబ్బంది పడుతున్నానని మీకెలా తెలుసు సార్ అని అంటుంది వసు. నీ క్యాబిన్లో సీసీ కెమెరా ఉంది, అది మర్చిపోయావా? ఏమైనా ఇబ్బంది పడతావేమో అని నిన్ను నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను, కానీ ఏదో ఇబ్బంది పడ్డావు, అందుకే నాకు కంగారుగా అనిపించి నీ రూమ్కి వచ్చాను, అంతలో పడబోయావు అని అంటాడు రిషి. ఓహో, అయితే నా మీద నిఘా పెట్టారనమాట అని అంటుంది వసు. నిఘా కాదు, జాగ్రత్త అంటారు దాన్ని అని అంటాడు రిషి. అయినా ఇది గొడవ పడే టైం కాదు, నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు చెప్పు అని అంటాడు రిషి. సార్, ఇలా గొడవ పడితేనన్నా నా మైండ్ డైవర్ట్ అయ్యి నాకు వచ్చే కడుపు నొప్పి తగ్గుతుందేమో అని అని అంటుంది వసు. రిషి షాకింగ్గా చూస్తాడు వసు వంక. ఏంటి కడుపు నొప్పి వస్తుంటే ఇంత ఈజీగా చెప్తున్నావేంటి వసు, పద హాస్పిటల్కి వెళ్దాం అని అంటాడు రిషి కంగారుగా. పర్వాలేదు సార్, అదే సర్దుకుంటుందిలే అని అంటుంది వసు. వసు, ప్రతిదాన్ని ఈజీగా తీసుకోకూడదు అని అంటాడు రిషి. అది కాదు సార్ అని అంటుంది వసు. నువ్వు ఇంకేం మాట్లాడకు, ఒక్క మాట మాట్లాడినా సరే అసలు ఊరుకునేదే లేదు అని జగతికి ఫోన్ చేస్తాడు రిషి. జగతి హడావుడిగా వసు క్యాబిన్కి వస్తుంది. రిషి, ఏమైంది, అర్జెంటుగా రమ్మన్నావు అని అంటుంది జగతి. అమ్మా, వసుకి కడుపు నొప్పి వస్తుందంట, కనీసం ఆ విషయం చెప్పను కూడా చెప్పట్లేదు. అదే తగ్గుతుంది, ఏం కాదు సార్ అంటుంది. నువ్వైనా చెప్పమ్మా, హాస్పిటల్కి వెళ్దాం పదా అని అంటాడు రిషి. వసు, ఇలాంటి విషయాల్లో నెగ్లెక్ట్ చేయకూడదు, పద హాస్పిటల్కి వెళ్దాం అని అంటుంది జగతి. జగతి రిషి వసుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. జగతి మహేంద్రకి ఫోన్ చేస్తుంది. మహేంద్ర ఎక్కడున్నావు అని అంటుంది. ఇప్పుడే కాలేజ్కి వచ్చాను జగతి అని అంటాడు మహేంద్ర. వసుకి కడుపు నొప్పి వస్తుందని హాస్పిటల్కి తీసుకొచ్చాము నేను రిషి, నువ్వు కాలేజ్లోనే ఉండు అని అంటుంది జగతి. మహేంద్ర కంగారు పడుతూ, ఏమైంది జగతి, నన్ను కూడా రమ్మంటావా అని అంటాడు. లేదులే మహేంద్ర, నేను రిషి ఉన్నాం కదా, నువ్వు కాలేజీని చూసుకో అని అంటుంది జగతి. జాగ్రత్త జగతి, ఇక్కడ ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర అని ఫోన్ కట్ చేసేస్తుంది జగతి.
వసుని డాక్టర్ చెకప్కి లోపలికి తీసుకువెళ్తారు రిషి జగతి ఇద్దరు కూడా. హే జగతి, ఏంటి జగతి ఇంకా టైం ఉంది కదా వసు చెకప్కి, అప్పుడే తీసుకొచ్చేసావేంటి, మెడిసిన్స్ అయిపోయాయా అని అంటుంది డాక్టర్ సరిత. సరిత, మేము వచ్చింది రెగ్యులర్ చెకప్ కోసం కాదు, వసుకి కడుపు నొప్పిగా ఉంది, ఎందుకు కడుపు నొప్పి వస్తుందో తెలియట్లేదు, చాలా భయంగా అనిపిస్తుంది అని అంటుంది జగతి. జగతి నువ్వు భయపడకు, నేను చూస్తాను కదా అని వసుని లోపలికి తీసుకువెళ్ళి చెకప్ చేస్తుంది. బ్లడ్ టెస్టులు చేయిస్తారు, స్కానింగ్ కూడా తీయిస్తారు. రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత డాక్టర్ గారు వసుని చూసి, నువ్వు ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు వసు అని అంటారు. లేదండి నేను బాగానే తింటున్నాను అని అంటుంది వసు. నువ్వు సరిగ్గా తినడం లేదు కాబట్టే గ్యాస్ ఫామ్ అయ్యి లోపల గ్యాస్ట్రిక్ పెయిన్ వచ్చింది నీకు అని అంటుంది డాక్టర్ గారు. రిషి షాకింగ్గా వసు వంక చూస్తాడు. అంతేకాదు నీ బ్లడ్ పర్సంటేజ్ కూడా బాగా తగ్గింది. డెలివరీ కల్లా నువ్వు ఇంప్రూవ్ చేసుకోకపోతే బ్లడ్ పర్సంటేజ్ చాలా కష్టమవుతుంది. నీ లోపల కవలలు ఉన్నారు, అది గుర్తుపెట్టుకుని బాగా తిను. నువ్వు తినే ఆహారం పిల్లలకి పోషణ రూపంలో వాళ్ళకి అందుతుంది. నీలో ట్విన్స్ ఉన్నారు, నీకు ఆకలి ఎక్కువగా ఉంటుంది. నువ్వు ఆకలి ఉన్నా తినకపోవడం వల్ల గ్యాసెస్ ఫామ్ అవుతున్నాయి, దానివల్లే నీకు బాగా కడుపు నొప్పి వచ్చింది. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏం తినాలనిపిస్తే అది తినేసేయాలి అని అంటుంది డాక్టర్ గారు. ఏంటి జగతి, కాలేజ్ హడావుడిలో పడి వసుని పట్టించుకోవట్లేదా అని అంటుంది సరిత. లేదు సరిత, వసుకు అన్నీ తెలుసు కదా, తనే అందరికీ చెప్తుంది. అలాంటిది తినకుండా ఎలా ఉంటుంది, నెగ్లెక్ట్ చేయొద్దు అన్న ధైర్యంతో నేను అన్నీ రెడీ చేసి పెట్టి వెళ్ళిపోతున్నాను. తను తినకుండా నెగ్లెక్ట్ చేస్తుందని నేను ఊహించలేకపోయాను అని అంటుంది జగతి. జగతి, నీకు కూడా తెలుసు కదా, ప్రెగ్నెన్సీ టైంలో తినాలని ఉన్నా తినబుద్ధి కాదు, బలవంతంగా పెట్టాల్సిందే, లేకపోతే డెలివరీ చాలా కష్టమవుతుంది. బ్లడ్ పర్సంటేజ్ ఇప్పుడు నైన్ మాత్రమే ఉంది, డెలివరీ కల్లా ట్వెల్వ్కి చేరుకోవాలి, ట్వెల్వ్ కంపల్సరీగా రావాల్సిందే అని అంటుంది సరిత. రిషి, ఇప్పటి నుంచి నువ్వైనా దగ్గరుండి తినిపించు, లేకపోతే చాలా కష్టమవుతుంది అని అంటుంది సరిత. సరే ఆంటీ అని అంటాడు రిషి. నాకు అర్థం కాదు, ఇదివరకు చెకప్కి వచ్చినప్పుడు బాగానే ఉంది కదా, రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, ఇప్పుడెందుకు తినడం లేదు అని అంటుంది డాక్టర్ సరిత. అంటే సరిత, ఇదివరకు రిషి వసు కోసం ఇంట్లోనే ఉండేవాడు, బలవంతంగా అయినా సరే పెట్టేవాడు, తను తినేది. ఇప్పుడు కాలేజ్ కన్స్ట్రక్షన్ వర్క్స్ స్టార్ట్ అయ్యాయని రిషి కూడా కాలేజ్కి వస్తున్నాడు. వసు ఒక్కదే ఉండడం వల్ల తను సరిగా తినడం లేదనుకుంటా అని అంటుంది జగతి. ఇది కూడా ఒక రీజనే అయ్యుండొచ్చు రిషి, ఎందుకంటే ఒక్కరే ఉంటే హా ఏం చేసుకుంటాంలే ఏం తింటాంలే అన్న నెగ్లిజెన్స్ వచ్చేస్తుంది. దానివల్ల కూడా తను సరిగ్గా తినకుండా ఉండడం వల్ల గ్యాస్ ఫామ్ అయ్యి కడుపు నొప్పి వచ్చింది. ఇకపైన జాగ్రత్తగా చూసుకోండి అని అంటుంది సరిత. సరే ఆంటీ అని అంటాడు రిషి. ఆల్రెడీ వసుకి ఇంజెక్షన్ చేశాను, తగ్గిందా వసు అని అంటుంది డాక్టర్. హా తగ్గింది మేడం అని అంటుంది వసు.
ఆల్రెడీ మెడిసిన్స్ రాశాను, ఆ మెడిసిన్స్ వాడు, ఇకనైనా జాగ్రత్తగా తిను సరేనా అని అంటుంది డాక్టర్. సరే డాక్టర్ అని అంటుంది వసు. జగతి, రిషి జాగ్రత్త, ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయండి అని అంటుంది డాక్టర్. సరే సరిత అని అంటుంది జగతి. సరే ఆంటీ అని అంటాడు రిషి. ఇంకా వసుని తీసుకుని బయటకు వచ్చేస్తారు. రిషి కోపంగా ఉన్నాడు అని రిషి చూపుల ద్వారా వసుకి అర్థమైపోతుంది. ఏం చెప్పాలో రిషికి అర్థం కాక ఇంకా రిషి పక్కన కూర్చోకుండా వెనకాల సీట్లో కూర్చుంటుంది వసు. వసు నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు, ఫ్రంట్ సీట్లో కూర్చో అని అంటుంది జగతి. మీ అబ్బాయి కారాలు మిరియాలు నూరుతున్నారు, నాకు భయంగా ఉంది, నేను కూర్చోను అని అంటుంది వసు. ఇదేదో ముందే ఉండాలి కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళే వరకు నువ్వు సరిగ్గా తినట్లేదని మాకు తెలియలేదు అని అంటుంది జగతి. సారీ అత్తయ్య, నేను సరిగ్గానే తింటున్నాను అని అంటుంది జగతితో వసు. సరిగ్గా తింటే కడుపు నొప్పి ఎందుకు వస్తుంది వసు, గ్యాసెస్ ఎందుకు ఫామ్ అవుతాయి అని అంటుంది జగతి. వసు మౌనంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.